రోహిణి అయితే మాత్రం ఇక వాళ్ళ అమ్మకి చూయించి మందులు అవి తీసుకొచ్చి వాళ్ళ అమ్మకి చూసిస్తా, నేను ఒకటి అడుగుతాను ఏమి అనుకోకమ్మా రోహిణి అంటే, ఏంటో చెప్పి తగలడు, నేను అంటావు నువ్వు పట్టవు నీకు అలవాటైపోయిందిగా అని చెప్పేసి అంటుంది. అని చెప్పి అంటుంటే ఇక వాళ్ళ అమ్మ అయితే మాత్రం నీ జీవితం గురించి ఎప్పటికప్పుడు నీ భర్తకి తెలియాల్సిందేగమ్మా, ఇకనన్నా వాళ్ళకి నిజం చెప్పకపోయావా అంటే, నువ్వు చేసిన సంబంధం ఎటు పెటాకులైపోయింది, ఇప్పుడు ఈ సంబంధం కూడా సర్వనాశనం అయిందాక నువ్వు నిద్రపోవా, నన్ను ప్రశాంతంగా కాపురం చేసుకునేవా, అసలు నీ గురించి నువ్వు ఏమనుకుంటున్నావు, మీ ఇద్దరు నా పాలిట ఒక శనిలాగా తయారయ్యారు అని చెప్పేసి అరుస్తుంది. అలాగనే ఇక కొడుకును కూడా పిలిచి ఇక నుంచి నువ్వు ఎప్పుడు కూడా నన్ను అత్త అని పిలవద్దని కొడుక్కి వార్నింగ్ ఇస్తుంది. అదేంటమ్మా కొడుకుని అనాథం చేద్దాం అనుకుంటున్నావా, వాడిని అత్త అని కూడా పిలవనివా, అమ్మ అని ఎటు పిలవనివ్వట్లేదు, కనీసం అత్త అని కూడా పిలవనివా, ఇదే అమ్మాయి రాగమే నీకు కొడుకును కూడా దూరం చేసుకుంటున్నావు అంటే మీ ఇద్దరు ఇక నుంచి నాకేమి గారు, నేను ఎప్పుడైనా ఏ మాత్రమైనా వచ్చిపోతూ ఉండాలి అంటే మీరు నాకు ఎప్పుడు కూడా ఫోన్ చేయొద్దు, నా దగ్గరికి కూడా చేరొద్దు, నేనే ఎప్పుడో వీలు చూసుకున్నప్పుడు వచ్చిపోతూ ఉంటాను, కనీసం వాడి గురించే నా దిగులమ్మా, కనీసం వాడినన్నా నీ దగ్గర ఉంచుకోమ్మా అంటే అవన్నీ కుదిరే పనులు కావు, అవసరమైతే హాస్టల్లో పడేస్తానని చెప్పేసి అంటూ తల్లికి వార్నింగ్ ఇచ్చేసి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుంది రోహిణి. వెళ్ళిపోయిన తర్వాత ఇక రవి అయితే మాత్రం శృతి దగ్గరికి ఫోన్ కోసం వెళ్తాడు. ఏ శృతి ఉందా అండి అని చెప్పేసి అంటే, శృతి లేదండి ఎక్కడికి బయటికి వెళ్ళింది అని చెప్పేసి అంటుంది శృతి. అలా అంటంతో అది కాదు శృతి, నా మొబైల్ ఇస్తే నేను వెళ్ళిపోతానంటే, అంటే ఇప్పుడు కూడా నువ్వు నాతో మాట్లాడటం కోసం రాలేదనమాట, నీ మొబైల్ కోసం మాత్రమే వచ్చావన్నమాట అంటూ ఇక శృతి గొడవ చేస్తుంది. అలా గొడవ చేస్తున్న శృతికి వాళ్ళ నాన్న విషయంలో జరిగిన విషయం మొత్తం రవి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. మీ నాన్నకి నేను తగిన వాడిని కాదు, నాతో మాట్లాడటం ఇష్టం లేదు, నువ్వు కనీసం మన స్థాయిని చూసి మాట్లాడుకోవాలి అని చెప్పి కోరుకుంటాడు. నువ్వు అడగకపోవచ్చు నా స్థాయి ఏంటి అని, కానీ మీ నాన్నకి కావాలి అంటూ అలాగే రవి వాళ్ళ నాన్నకు జరిగిన అన్యాయం గురించి మొత్తం కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. అలా చేస్తే ఇదంతా నాకు తెలియదు రవి, నిజంగా అయినా మా నాన్నతో నాకు అనవసరం అని చెప్పేసి అంటుంది శృతి. మీ నాన్నతో నువ్వు తెగ తెంపులు చేసుకుని రాగలవు, కానీ నేను మా నాన్నని కాదనుకొని ఒక్కడుగు కూడా ముందుకు వేయలేను, మా అన్నయ్యలు, మా నాన్న, నా ఫ్యామిలీ అంతా నాకు కావాలి అని చెప్పేసి చెప్తాడు రవి అయితే. ఇలాగా మన స్నేహానికి అడ్డు వచ్చే ఇవి కూడా నాకు అవసరం లేదు అని కఠినంగా చెప్పేస్తుంది శృతి అయితే. ఎదురు కలిసి బైక్ మీద అలా బయలుదేరుతారు. ఈలోగా మాత్రం ఇక బాలు బాలు వాళ్ళ నాన్న మాత్రం ఆకలి అయ్యి అయ్యో కుయ్యో మర్రో అంటూ ఉంటారు. వాళ్ళమ్మ మాత్రం శుభ్రంగా వండుకొని తినేసి పడుకుంటుంది. ఇక ఆకలి అవుతుంది నాన్న అని చెప్పేసి అంటూ బాలు అయితే వాళ్ళ నాన్నకు ఫోన్ చేస్తాడు. అయ్యకలా అడుగు తింటుంటే కొడుకు వచ్చి కొబ్బరికాయ లౌజు కావాలన్నాడంట. నా బాధగాక నేను అల్లాడుతుంటే నువ్వేంట్రా మధ్యలో మీ అమ్మని లేపు ఏదో ఒకటి వండి పెడుతుందంటే అమ్మతో పాటు మాటలు కూడా లేస్తాయి నాన్న, ఇప్పుడు అవన్నీ నేను ఎక్కడ పడేది, ఎవరికైనా వండి పెడుతుందేమో కానీ ఖచ్చితంగా నాకైతే మాత్రం వండి పెట్టదు అమ్మ అన్నం అని చెప్పేసి అంటాడు బాలు. ఏం పర్వాలేదురా, అప్పుడంటే హోటల్స్ లేవు కానీ ఇప్పుడైతే పుట్టగొడుగులాగా వీధికి ఒక హోటల్ ఉంది, వెళ్ళి ఏదో ఒక హోటల్లో తినేసి అంటే ఇచ్చేవాళ్ళు మంచి సలహా, ఇంక పెట్టే ఫోను అని చెప్పేసి అంటాడు బాలు. అలాగా తండ్రి కొడుకు ఇద్దరైతే మాత్రం తిండి కోసం వెంపర్లాడుతూ ఉంటారు. కానీ బాలు వాళ్ళ నాన్న అయితే మాత్రం హోటల్కి వెళ్ళి భోజనం చేస్తాడు. బాలు మాత్రం చక్కగా మీనా దగ్గరికి వెళ్ళేసి మీనా పెట్టింది తినేసి వస్తాడు. అమ్మయ్య ఎన్ని రోజులు కడుపు నిండింది అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. అలా జరుగుతూ ఉండగానే ఇక పనిచేసే కంపెనీలో తన బాస్ ఫ్రెండ్ ఒక అతను వచ్చేసి తన కంపెనీకి సంబంధించి ఒక 8 కార్లు అయితే ఆర్డర్ ఇచ్చేసి వెళ్తాడు. తనకి ఏమేం కావాలి, ఏమేం కావాలో దగ్గరుండి చూసుకోమని బాస్కు అయితే మాత్రం మనోజ్కి ఆర్డర్ వేస్తాడు. సరే బాస్ అని చెప్పేసి అంటూ మనోజ్ డ్రైవింగ్ చేసుకుంటూ తన బాస్ని తీసుకుని వెళ్తూ ఉంటాడు. తన బాస్ ఫ్రెండ్ని అలా తీసుకుని వెళ్తూ ఉంటే బాస్ ఫ్రెండ్ వచ్చేసి మటన్ తీసుకుని రా 1 కేజీ అంటే, నేను మా ఇంట్లోనే ఒక చిన్న పని చేయను, నీకు నేను మటన్ తెచ్చిపెట్టాలి, నీకంటే నేను ఎలా కనపడుతున్నాను రా అని చెప్పేసి ఇక మనోజ్ అయితే నోటికి వచ్చినట్టల్లా తిట్టేసి అతన్ని దారిలోనే వదిలేసి వచ్చేస్తాడు. అలా వచ్చినందుకు ఇక 8 కార్లు ఆర్డర్ కాస్త ఎనికిపోతుంది. ఆఫీస్కి రాగానే ఇక బాస్ అయితే మాత్రం నేను ఉద్యోగం నుంచి డిస్మిస్ చేసేస్తున్నానంటే, ఇప్పుడు నేనే తప్పు చేశాను సార్, నన్ను ఎందుకు డిస్మిస్ చేస్తున్నారు అంటే, ఆ వచ్చిన అతను నా ఫ్రెండ్ జాగ్రత్తగా చూసుకోమని నీకు మరీ మరీ చెప్పాను, అయితే ఇప్పుడు నాకు 8 కోట్లు నష్టం వచ్చింది నీ నుంచి, నువ్వు నాకు ఈ కంపెనీలో పనికిరావు, ఇక బయటికి వెళ్ళిపో అని చెప్పేసి అంటాడు. అదేంటి సార్ నేనేం చేశానంటే, నువ్వేం చేసావో నీకు తెలీదా, నువ్వు ఒక్క నిమిషం నా కళ్ళ ముందున్నావు అంటే నేను చంపేస్తాను, నిన్ను మర్యాదగా బయటికి వెళ్ళిపో అని చెప్పేసి అంటూ అరుస్తాడు. ఇక ఉద్యోగం పోయి రోడ్డున పడతాడు మనోజ్ అయితే మాత్రం. అలా రోడ్డున పడటంతో ఇక మనోజ్కి అసలు ఏం చేయాలో కూడా అర్థం కాక ఉక్కిరి బిక్కిరి అయిపోతూ ఉంటాడు. ఈలోగా శృతి రవి ఇద్దరు కూడా బైక్ మీద వెళ్తూ ఉంటే వాళ్ళు ఫస్ట్ టైం కలుసుకున్న ప్లేస్ వస్తుంది. ఆ పాప రవి బండి ఆపు అని చెప్పేసి అంటే, ఎందుకు ఇక్కడ ఆపమన్నావు అని చెప్పేసి అడుగుతాడు రవి. ఈ ప్లేస్ ఏంటో మీకు గుర్తుందా అని చెప్పేసి అంటే, గుర్తు లేకపోవడానికి ఇది రోజు వచ్చిపోయేదారే కదా, అయినా రోజు మొత్తం మీద 10 సార్లు వస్తుంటాం, 10 సార్లు పోతుంటాం, ఇప్పుడు దీని గురించి ఇక్కడ ఏంటి స్పెషల్ అంటే, ఇదేంటి స్పెషల్, నాకు చాలా స్పెషల్ తెలుసా, నా మనసులో ఏముందో నేను చెప్పగలను, కానీ నీ మనసులో ఏముందో నా కళ్ళల్లో చూసి చెప్పగలవా అంటే, నా మనసులో ఏముంది, నువ్వు నేను ఇద్దరం బెస్ట్ ఫ్రెండ్ మాత్రమే అంటే నేను దానికి ఒప్పుకోను, నువ్వు నా ముందు కావాలని అబద్ధం చెప్తున్నావు, కానీ నేను నా మనసులో ఉన్న మాట మాత్రం నీతిగా నిజాయితీగా నేను నీకు చెప్పాలనుకుంటున్నాను అని చెప్పేసి అంటుంది శృతి అయితే మాత్రం. శృతి ఉన్న మనసులో మాటని రవి అంగీకరిస్తాడో లేదో మనం వచ్చే ఎపిసోడ్లో చూడొచ్చు. మధ్యకాలంలో చాలామంది చాలా చోట్ల చూస్తూనే ఉన్నాం, పేపర్లో చూస్తున్నాం, అలాగే టీవీల్లో ఉంటున్నాం, ఇరుగు పొరుగు వాళ్ళ దగ్గర ఇట్లాగా స్నేహితుల దగ్గర ఎన్నో చోట్ల ఎన్నో విధాలుగా వింటూనే ఉన్నాం. పిల్లల్ని అనాథలు చేస్తున్నారు, చెత్త కుప్పల్లో వేస్తున్నారు అని. కానీ కన్న తల్లి పెంచిన తల్లి ఇద్దరు ఉండగానే 11 నెలల పాప అనాథ అయిపోయింది. అది ఎలాగా అంటే, ఒక కుటుంబానికి చెందిన వాళ్ళు బేల్దారి పని చేసుకుంటూ కూలి పని చేసుకుంటూ ఉండేవాళ్ళు. అయితే కూలి పని చేసుకునే వాళ్ళకి వరుసన 3 కాన్పుల్లో కూడా ముగ్గురు ఆడపిల్లలు పుడతారు. అయితే వాళ్ళకున్న దీన పరిస్థితికి ముగ్గురు ఆడపిల్లల్ని పెంచడం కష్టమైపోతుంది. అలా పెంచడం కష్టమైపోయిన పరిస్థితుల్లో వాళ్ళు ఏం చేయాలో అర్థం కాక సరే ఎలాగోలాగా సాకుదాంలే అని ఇంటికి తీసుకొని వెళ్తారు. ఇంటికి తీసుకొని వెళ్ళిన 4 రోజులకి తండ్రి కూలి పని చేసుకునే వాళ్ళు అయ్యేసరికల్లా ఏదో అనారోగ్యం పాలయ్యి చనిపోతాడు. ఇక ఆ తల్లి ఏం చేయాలో అర్థం కాక పిల్లని ఎవరికొకరికి దత్తత ఇచ్చేద్దాం అనుకుంటుంది. అదే సమయంలో అక్కడ బేల్దారి పని చేసుకునే వాళ్ళు మాకు పిల్లలు లేరు, ఎన్నాళ్ళు పెంచో, ఈ పాపను మేము పెంచుకోవాలన్న అదృష్టం మాకు రాసి పెట్టిందేమో, అందుకే భగవంతుడు మా పిల్లలు లేకుండా చేశారు అని చెప్పేసి ఆ పిల్లని తీసుకొని పోయి ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకుంటూ ఉంటారు. ఆ పిల్లకి ప్రతి నెల బర్త్డే చేసుకుంటూ చాలా గ్రాండ్గా చేసుకుంటూ చాలా బాగా చూసుకుంటూ ఉంటారు. అయితే 10 నెలలు అలా గడిచేసరికల్లా దత్తత తీసుకున్న తండ్రి కూడా ఏదో అనారోగ్యం కారణంగా చనిపోతాడు. అలా చనిపోవడంతో ఇక ఆ తల్లి ఒక్కతే ఆ పిల్లని పెంచడానికి నానా తిప్పలు పడుతుంది. పుట్టింటికి వెళ్ళి పుట్టింట్లో వాళ్ళని సూటిపోటి మాటలతోటి ఆ పిల్లని సాకడం కష్టమైపోతుంది. అలా ఒక నెల రోజులు గడిచిన తర్వాత ఇక నేను సాకలేను, ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు అనుకునే స్థితిలో ఆ పిల్లని తీసుకెళ్ళి కన్న తల్లికి అప్పచెప్దామని చెప్పని వెళ్తుంది. అక్కడికి వెళ్ళేసరికి నా పరిస్థితి కూడా అధోగతిగా ఉంది, నేను కూడా పెంచలేను అని చెప్పేసి కన్న తల్లి అంటుంది. పెంచిన తల్లి నేను పెంచలేనంటే, కన్న తల్లి నా వల్ల కాదు అంటే ఆ పసిపాప ఎటుపోవాలి? సరే అని చెప్పేసి అని ఆ పిల్లని తీసుకొని వెళ్ళి ఒక అనాథాశ్రమంలో చేర్పించాలి అనుకుంటారు. అనాథాశ్రమానికి తీసుకెళ్ళి అనాథాశ్రమంలో చేర్పించి ఇద్దరు తల్లులు చేతులు దులిపేసుకుంటారు. కానీ ఈ రోజుల్లో పిల్లలు లేక ఎంతమంది ఎలా అల్లల్లాడిపోతున్నారు. కానీ పిల్లలు పుట్టిన వాళ్ళు వాళ్ళు పెంచుకునే స్తోమత లేక దీనస్థితి అవుతున్నారు. అందుకే అంటూ ఉంటారు, అనాథాశ్రమాలకి ఉన్న దాంట్లో కాస్త కూస్త సహాయం పడితే ఇలా లేని పిల్లలు, తల్లిదండ్రుల్లోకి నోచుకోని పిల్లలు కానీ, లేదా తినటానికి లేక అల్లల్లాడే వాళ్ళు కానీ మనం చేసే సహాయంతో వాళ్ళు కాస్త కూస్తో కుదుట పడతారు, కొంచెమైనా తినగలుగుతారు అని చెప్పేసి అంటూ ఉంటారు. అలాగా చేతనైన వాళ్ళు అంటే జాబులు చేసుకునే వాళ్ళు, కాస్త కూస్త డబ్బున్న వాళ్ళు శిశు సంక్షేమ పథకాల కింద కానీ లేదా అనాథాశ్రమాలకు కానీ కాస్త కూస్త సహాయం చేసినట్లయితే వాళ్ళ చదువులకి కానీ వాళ్ళ తిండికి కానీ మనం ఇచ్చే కాస్త కూస్త వాళ్ళకి ఉపయోగపడుతూ ఉంటుంది. ఏమంటారు ఫ్రెండ్స్? మనలో ఎవరైనా సరే చేతనయ్యి స్తోమత ఉంటే కాస్త సహాయం చేద్దాం, నలుగురికి ఉపయోగపడదాం. ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.